Kannada నటిగా, మోడల్గా ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చారు శోభా శెట్టి గారు. తెలుగులో సూపర్ హిట్ అయిన కార్తీక దీపం సీరియల్లో మోనీతగా నెగటివ్ పాత్రలో కనిపించి ఎంతోమంది ప్రేక్షకులని ఆకట్టుకున్నారు. బిగ్ బాస్ తెలుగు ఉల్టా పుల్టా సీజన్లో పార్టిసిపేట్ చేసి మోస్ట్ కాంట్రవర్షియల్ కంటెస్టెంట్గా పేరు తెచ్చుకున్నారు శోభా శెట్టి. బిగ్ బాస్లో పార్టిసిపేట్ చేసిన తర్వాత తన పర్ఫార్మెన్స్పై వచ్చే ఎన్నో కామెంట్స్ని, ట్రోల్స్ని చాలా ధైర్యంగా ఎదుర్కొన్నారు శోభా శెట్టి. ఇటీవలే శోభా శెట్టి పుట్టినరోజున తన బాయ్ ఫ్రెండ్ అయిన యశ్వంత్తో తమ ఇంట్లోనే సింపుల్గా నిశ్చితార్థ వేడుకల్ని జరుపుకున్నారు. ఈ పెళ్లిని ఖాయం చేస్తూ ఇరువైపుల పెద్దలు తాంబూలాలని ఇచ్చిపుచ్చుకున్నారు. ఈ గుడ్ న్యూస్ని షేర్ చేస్తూ ఈ అందమైన ఫోటోలని సోషల్ మీడియా ద్వారా ఫ్యాన్స్ అందరికీ పంచుకున్నారు శోభా శెట్టి. శోభా శెట్టి బర్త్డే మరియు నిశ్చితార్థం ఫోటోలను మీరు కూడా ఈ వీడియోలో చూసి ఎంజాయ్ చేసేయండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Please subscribe to my channel cinema Pichollu. Thank you for watching.